హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు సైప్రస్ గురించి ఒక రెండు విషయాలు తెలియజేయాలని చెప్పి ఆల్రెడీ మీకు తెలిస్తే ఈ వీడియోని స్కిప్ ఎవరైనా ఉంటే వీడియోని కంటిన్యూ.
ఇది ముందుకు వచ్చాను. తెలియని వాళ్ళు చేయండి, సైజ్ చేయండి.
సైప్రస్ కెంజనా కాదా అండ్ ఆల్సో వీసా వస్తుందా లేదా.
అండ్ ఆల్సో
సెకండ్ వచ్చేసి డ్రైవింగ్ లైసెన్స్ గురించి అప్డేట్ అనమాట. వీటి గురించి లేటెస్ట్గా న్యూస్ తెలిసిన వాళ్ళు ఎవరు చేయొచ్చు, తెలియని వాళ్ళు ఎవరు ఉంటే కంటిన్యూ.
సైప్రస్
ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని అప్రోచ్ అవ్వండి, వాళ్ళు చెప్తారు. క్రిస్టల్ క్లియర్గా న్యూస్ అప్డేట్స్లో వస్తుంది. లెర్నర్ లైసెన్స్ మీద పార్ట్ టైం చేస్తున్నారు.
ఎవరైతే మాట వాళ్ళు ఫస్ట్ నుంచి జనవరి
నెక్స్ట్ ఇయర్ జనవరి ఫస్ట్ నుంచి లెర్నర్ లైసెన్స్ మీద part time job like delivery jobs కానివ్వండి, ఇలా ఏవైనా కానివ్వండి, లెర్నర్ లైసెన్స్ మీద బండి వేసుకొని తిరగడం అనేది సైప్రస్ గారు.
చేశారు.
దానికి సంబంధించిన న్యూస్ ఆర్టికల్ కూడా త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ సెప్టెంబర్కి ఎవరైతే ప్రాసెస్ చేసుకుంటున్నారో వాళ్ళు ఒకటి రెండు సార్లు తెలుసుకోండి ఇక్కడ జరుగుతున్న లేటెస్ట్ న్యూస్ ఏంటి అనేది.
వాళ్ళందరికీ తెలుసు.
మీకు కావాలంటే ఆ న్యూస్ ఆర్టికల్కి సంబంధించిన న్యూస్ డే టు డే మీరు మీరు కూడా అప్డేటెడ్లో ఉండాలి అని ఉంటుంది, అది గూగుల్ చేయండి, దాంట్లో మీరు తెలుసుకోవచ్చు డ్రైవింగ్ లైసెన్స్ గురించి.
సైప్రస్ మెయిల్ లెర్నర్ లైసెన్స్ లెర్నర్ ఉన్న వాళ్ళు
మీద ఏంటంటే చాలా మంది ఇక్కడ ఉంటే చాలే అని చెప్పి చేసేస్తున్నారు, కొంతమందిని అయితే అది కూడా అవసరం లేదని చెప్పి చెప్తున్నారు. సో నెక్స్ట్ వీడియో మనది అదే ఉంటుంది, ట్రాఫిక్ ఫైన్స్ కానివ్వండి, ఇక్కడ రూల్స్ ఎలా ఉంటాయి.
ఇక్కడ ఉన్న వాళ్ళు
కూడా ఎవరికైనా లెర్నర్ లైసెన్స్ ఉండి పెద్ద అయితే వాళ్ళు కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, నేను చెప్తాను ఎలా తీసుకోవాలి ఏంటి అనేది.
కావాలనుకుంటే
సెప్టెంబర్ ఇంటేక్కి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు సిక్స్ మంత్స్ క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ రూల్స్ ప్రకారం ఏంటంటే మన ఇండియాలో ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్ళి ఆర్టీ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు.
డైరెక్ట్గా లాగా లైసెన్స్ కావాలి.
అండ్ కార్డ్ లైసెన్స్ సేమ్ మన ఇండియాలో లాగే ఉంటుంది ప్రాసెస్ మొత్తం. బట్ మనం అక్కడ సిటిజన్షిప్ ఉంటే చేయరు, ఇక్కడ మనకి సిటిజన్షిప్ ఉండదు కాబట్టి ఆ టెంపరీ రెసిడెన్స్ కార్డు వచ్చింది చేయాలంటే అట్లీస్ట్ సిక్స్ మంత్స్ పడుతుంది.
ఎవరు అర్థం కావాలి, ఏం కావాలి,
సో సెప్టెంబర్కి వచ్చే వాళ్ళు సిక్స్ మంత్స్ క్యాలిక్యులేట్ చేసుకోండి, అక్టోబర్కి వచ్చే క్యాలిక్యులేట్ చేసుకోండి.
ఏప్రిల్
సో అప్పటి వరకు డెలివరీ జాబ్స్ మీరు చేయడానికి అఫీషియల్గా చేద్దాం అనుకుంటే ఫేస్ చేసుకోగలను అనుకుంటే చేసుకో, ఫిజికల్గా కూడా ప్రిపేర్ అయ్యండి ఎవరైనా ప్రాసెస్ చేసుకునే వాళ్ళు.
ఎవరిని అన్అఫీషియల్ అనుకుంటే మెంటల్గా.